నమస్తే, welcome to Y News.
Anakapalli GVMC zonal కార్యాలయంలో ఏమి జరుగుతుంది? జోనల్ కమిషనర్ చక్రవర్తి సతాయింపులకు కింది ఉద్యోగులు నలిగిపోతున్నారా? జోనల్ కమిషనర్ దాష్టికాలేంటంట? గతంలో చంద్రమోహన్, రాజబాబు అనే సెక్రటరీలను జోనల్ కమిషనరే పొట్టన పెట్టుకున్నారని, తాజాగా ఆదివారం నాడు 9వ వార్డు సచివాలయ వెల్ఫేర్ సెక్రటరీ నూకరాజు గుండెపోటుతో మృతి చెందడం కూడా జోనల్ కమిషనర్ ఎరాస్మెంటే కారణమంటున్నారు సహచర ఉద్యోగులు. నూకరాజుకు శ్రద్ధాంజలి ఘటించిన విలేజ్ సెక్రటరీలు, సిపిఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆందోళనకు దిగారు. జోనల్ కార్యాలయం నుంచి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అక్కడ నుంచి ప్రారంభమైన ర్యాలీ నాలుగు రోడ్ల జంక్షన్, నెహ్రూ చౌక్ మీదుగా పురవీధుల గుండా సాగింది. జోనల్ కమిషనర్పై చర్యలకు డిమాండ్ చేశారు.
వైఖరి! కమిషనర్ నిరంకుశ వైఖరి
నశించాలి, నశించాలి.
జోహార్ జోహార్! జోహార్ జోహార్! జోహార్ జోహార్!
స్టేట్ ఈఆర్పిఎఫ్ జేఏసీ నుంచి సోషల్ మీడియా కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు నంబాల్ హేమ్ కుమార్ అండి. నేను జోన్ 6లో ఎంఎన్టీ సెక్రటరీస్గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇతని మీద అయితే తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయండి. గతంలో కూడా చాలా అవినీతి చక్రవర్తి అని కూడా ఇతనికి పేరుగాంచారండి. ఇతను అవినీతే కాకుండా సెక్సువల్ హెరాస్మెంట్ కింద కూడా వేధించేవారండి సెక్రటరీని. చాలా మంది మహిళా సెక్రటరీని తీవ్రంగా వేధించేవాడండి. ఈ కారణంగా కొంతమంది మహిళా సెక్రటరీలు అందరూ కూడా లక్ష్మీ సార్ కమిషనర్ కింద ఉన్నప్పుడు ఇతని మీద ఫిర్యాదు చేయడం జరిగిందండి. అప్పుడు ఇతనికి ఉన్న రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా జోన్ 4కి బదిలీ అయ్యారండి. జోన్ 4 బదిలీ అయిన తర్వాత కూడా ఇతని నిరంకుశ వైఖరి ఈ విధంగానే కొనసాగింది. వేధింపులు కూడా ఈ విధంగానే కొనసాగి, ఆ వేధింపుల పరంపరలోనే జోన్ 4లోని సుభాష్ చంద్ర అనే ఒక శానిటేషన్ సెక్రటరీ అన్న ఇతను వేధింపుల వల్ల బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగిందండి. లీవ్ అడిగితే లీవ్ ఇవ్వలేదు, రకరకాలుగా వేధించాడు. ఆ వ్యక్తి మరణానికి కారణమయ్యాడు. ఇది ఆ వ్యక్తి మరణం అనే కంటే కూడా ఇతను హత్య కింద దాన్ని పరిగణించాలండి. ఇతను చేసిన హత్య కింద లెక్క. ఇక్కడ కూడా సేమ్ అలాంటి వైఖరి అవలంబించి సేమ్ అలాంటి ఒక హత్య చేశాడండి ఇక్కడ కూడా. ఇది ముమ్మాటికి హత్య కిందే పరిగణించాలండి. అర్జెంటుగా ఇతని మీద చర్యలు తీసుకోవాలి. అలాగే నేను కమిషనర్ గారికి వినయపూర్వకంగా అడుగుతున్నాను మా జేఏసీ తరపు నుంచి, ఇతన్ని ఖచ్చితంగా తిరిగి సరెండర్ చేయండి. ఇతను మాతృశాఖ ఇతను పంపండి. ఇతని కమిషనర్ కాని వ్యక్తిని ఇక్కడ ఇంత నిరంకుశంగా వ్యవహరిస్తే, ఇంతమందిని వేధింపుల గురించి చేస్తున్న ఇతను అర్జెంట్గా కమిషనర్ కింద వెంటనే బర్తరఫ్ చేసి సరెండర్ చేయాల్సిందిగా కమిషనర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా పనిని ఒకటి స్తంభింప చేస్తామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మా ఐక్యతను మేము చాటుకుంటాము. అలాగే మొత్తం పెన్ డౌన్ చేయాల్సి వస్తుంది. ఆ స్థితి వరకు మీరు రాకుండా చేస్తారని ఇతను అన్ని సరెండర్ చేస్తూ సిడిఎంఏ గారికి అలాగే కమిషనర్ గారికి వేడుకుంటున్నాను.
సిపిఎస్ ఎంప్లాయీస్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను.
అనకాపల్లి జిల్లాలో ఈరోజు జోనల్ కమిషనర్ గారు చేసినటువంటి నిర్వాహకం రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి జోనల్ కమిషనర్ ఎలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా తెలియాలి. ఈ రోజు నుంచి మీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్య కాండ నిజంగా. ఎందుకని చెప్తే జోనల్ కమిషనర్ అనే ఆయన కింద అనేక 600-700 మంది పనిచేస్తూ ఉంటారు. అంటే నువ్వు ఒక కుటుంబ పెద్దగా చేసినప్పుడు కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులు కష్ట నష్టాలు చూడాల్సినటువంటి బాధ్యత ఇది. అటువంటిది సెలవులు ఇవ్వడానికి కానీ ఆరోగ్య పరిస్థితులు ఉంటాయి, కుటుంబ పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా క్షోభ చేసినట్టయితే ఈ రోజు నూకరాజు గారికి ఆత్మకి ఎవరు, నూకరాజు గారికి ఎవరు న్యాయం చేకూరుస్తారు? ఈ రోజు మీరు మీ ఉద్యోగం మీరు వెళ్ళిపోతే రేపు నూకరాజు గారికి న్యాయం చేసేవారు ఎవరు? అందుకని చెప్పి మేమేం చెప్తామంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఇలాంటి జోనల్ కమిషనర్లు ఎక్కడున్నా ఎప్పుడున్నా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరినీ కూడా సస్పెండ్ చేయాలి, పూర్తి ఏబిఎస్ లో పెట్టాలి అందరినీ కూడా. అలాగే అనకాపల్లిలో జరిగినటువంటి ఈ సిచ్యువేషన్ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఉండడం కోసం ఇక్కడ కనుక చర్య తీసుకోవాలనే పక్షంలో అనకాపల్లి జోనల్ కమిషనర్ గారిని ఉద్యమం సస్పెండ్ చేయలేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తాను. మా ఉద్యోగస్తులందరూ కూడా ఏకదాటి మీద ఉంటాం. జోనల్ కమిషనర్ గారు సస్పెండ్ చేసే వరకు కూడా ఉద్యమాన్ని వీడేయలేదు. అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా ఉద్యమాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం.
నాతోటి ఉద్యోగస్తుడు ఎలాంటోడో మాకు తెలుసు. అలాగే మేము ఉద్యోగాలు తెచ్చుకోవడం మా తప్ప, మేము ఉద్యోగాలు చేయడం మాకు తప్ప. మేము ఉద్యోగం అంటే ఒక మా భద్రత కింద మేము ఇష్టపడి ఇదే ఉద్యోగంలోకి వచ్చాము. ఈ ఉద్యోగం చేస్తూ మేము మరణం పొందుతున్నాం అంటే మా బిడ్డలు ఏమవ్వాలి, మా కుటుంబం ఏమవ్వాలి? మేము ప్రతిసారి రోడ్ల మీద పడి ఎన్ని జీవితాలు ఇలా నాశనం అవ్వాలి, ఎంతమంది జీవితాలు కూడా ఇలా పోవాలి, ఎంతమంది జీవితాలు రోడ్ల మీదకి రావాలి. మేము ఒక సహోదరి కింద భావించి అతనికి హెల్త్ ఇష్యూస్ లేవండి. ఇతను పెట్టే ఆ ప్రెజర్ వల్ల, వర్క్ ప్రెజర్ వల్ల మేము ఇలాగా ఈ దినాన్న ప్రతి ఒక్క వ్యక్తిని కోల్పోవడం జరుగుతుంది. చివరికి ఆ వ్యక్తి కోల్పోయిన జీవితాన్ని మరుసటి రోజు తర్వాత రోజు మేము కూడా కోల్పోవాల్సి వస్తుందండి. అంత మెంటల్ టెన్షన్ అయిపోతున్నాం మేము ఈ వర్క్ లోని. ఒకటి దాన్ని బట్టి ఒకటి, ఒకదాన్ని బట్టి ఒకటి మమ్మల్ని చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు. సెలవుకి రమ్మని చెప్తారు, సెలవుకి వచ్చిన తర్వాత టైం ఆయనే చెప్తారు. టైం చెప్పిన తర్వాత పలానా టైంకి వెళ్తే ఈ టైంలో కాదు, నీకు ఎన్ని సెలవులు కావాలంటే 2, 3 అని చెప్తే 10 రోజులు పెట్టుకొని చెప్తారు. అంటే ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్స్ కూడా సొంత పిల్లలకి ఏదన్నా అచ్చటముచ్చట జరిగినా సరే దానికి కూడా ఆరోగ్య సమస్యలకి పిల్లలు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా మాకు అవకాశం లేకపోయింది. అంటే మేము చనిపోతున్నట్టు మా పిల్లలు కూడా మేము చంపేసుకోవాలా, రోడ్లు ఎక్కాలా? మేము 5 నుంచి 10 వరకు, 10 నుంచి 5 వరకు మేము వర్క్ చేస్తూనే ఉన్నాం. ఇంకా ఎక్స్ట్రా వర్క్ చెప్పి మా మైండ్లు పాడు చేసి మమ్మల్ని చాలా అనారోగ్యానికి గురి చేస్తారండి. మేము ఒకవేళ ఉద్యోగంలో ఉంటూ చనిపోతే మా పిల్లలకి మా కుటుంబానికి ఎవరు భరోసా అండి? అసలు.
బీలా రవికుమార్, నేను ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ విశాఖ జిల్లా అనాథ కమిటీ చైర్మన్ గా మొన్నే పదవి బాధ్యతలు స్వీకరించి ఉన్నాను. ఏదైతే నూకరాజు మరణం చెంది ఉన్నారో అది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. అయ్యా, ఇక్కడికి వచ్చేటువంటి ఉద్యోగ మిత్రులారా, స్నేహితులారా, నా యొక్క ఆత్మ బంధువులారా, మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను. ఈ రోజు అనకాపల్లి తాలూకాలో జీవీఎంసీ పరిధిలో ఈ చక్రవర్తి బారిన పడి ఇంకా ఎన్ని చావులు మనం చూడాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎంతమంది బలైపోతారు? ఎన్ని చావులు నీకు కావాలి? డిఆర్ చక్రవర్తి గుర్తుపెట్టుకో, ఇదే గాని మళ్ళా గాని జరిగేలాగుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పేసి అని ఏపీ ఎన్జీఓ పక్షాన్ని నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం, నీకు హెచ్చరిస్తున్నా. ఇది పద్ధతి కాదు, నీ పద్ధతి మార్చుకో. గతంలో ఎలా ఉన్నా సరే ఎప్పటికైనా సరే నీ పద్ధతి మార్చుకొని జాగ్రత్తగా మసులుకుంటామని చెప్పేసి అని నీకు ఏపీ ఎన్జీఓ పక్షాన హెచ్చరిక జారీ చేస్తున్నాను. సంఘటన జరిగిన దగ్గర నుంచి కూడా కమిషనర్ గారు అందుబాటులో ఉండటం లేదు. ఫోన్లు చేస్తున్నా ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ చేస్తున్నప్పుడు ఆయన ఇచ్చే సమాధానం, ఏయ్ నాకు ఇప్పుడు ఫోన్ చేయక, నువ్వు నాకు ఫోన్ చేయక, మెసేజ్ చెయ్యి అంటున్నారు. అయ్యా కమిషనర్ గారు, అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి నంబరు, గవర్నమెంట్ మీకు ఇచ్చిన నంబరు. ఇది మా మొబైల్, అంటే మాకు మేము కొనుక్కున్నటువంటి ఫోన్ ఇది. మీ నంబర్ గవర్నమెంట్ ఇచ్చిన నంబరు. గవర్నమెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు వీరందరూ కలిపి మీకు ఎందుకు ఇచ్చారు మొబైల్? ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారని, ప్రజల సమస్యలు తెలుసుకుంటారని, ఉద్యోగులతో అనుసంధానంగా వ్యవహరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులకి ఒక వారధిగా ఉంటారని ఇచ్చారు. మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు ఆదివారం పూట, అది పద్ధతి కాదండి. మీరు నిత్యం ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ అందుబాటులో ఉండండి. దయచేసి మీ పద్ధతి మార్చుకుంటారని కోరుతున్నాం. మేము పలుమార్లు జీవీఎంసీని సందర్శించడం జరిగింది. ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల ఆయనతో మాట్లాడలేకపోయాం. మా సహోద్యోగి, మా సిపిఎస్ ఎంప్లాయ్, మా ఏపీ ఎన్జీఓ మా సోదరుడు సిఎల్ అడిగితే సిఎల్ ఇవ్వవా? ఒక క్యాజువల్ లీవ్ అనేది ఒక ఎంప్లాయ్ యొక్క ప్రాథమిక హక్కు. ఒక గవర్నమెంట్ మాకు 15 సెలవులు ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? As per district office manual. అంటే అందరూ కూడా ఆ డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్ లోబడే పనిచేస్తూ ఉంటారు. అందుగురించని డిఓఎం ప్రకారం లీవ్ ఇచ్చినప్పుడు శాంక్షన్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఒక సోదరుడిగా, ఒక అన్నదమ్ముడిగా, ఒక బాబాయిగా, ఒక చిన్నాన్నగా, ఒక పెదనాన్నగా ఈ యొక్క జోనల్ కమిషనర్ లో నువ్వు కుటుంబ పెద్దవే. ఈ పెద్ద పెద్ద తరాగా వ్యవహరిస్తూ కిందనున్న వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే దాన్ని సరిదిద్దుకుంటూ వాళ్ళ యొక్క తప్పుల్ని వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ముందుకు వెళ్ళవలసి నువ్వు ఇంత నిరంకుశంగా పరిపాలించి, ఇంత నిరంకుశంగా నువ్వు బిహేవ్ చేసి ఇంకా ఎన్ని చావులు చూద్దాం అనుకుంటున్నావు? అంటే వీళ్ళు ఉద్యోగం తెచ్చుకోవడం నీకు శాపంగా మారిందా వీళ్ళ బతుకులకి?
ఒక ఉద్యోగస్తుడు ఎందుకు వస్తాడు ఉద్యోగానికి? ఈ రోజు నూకరాజు తాలూకా కుటుంబానికి ఎవరు భరోసా, ఎవరిస్తారు? అతను ఒక సిపిఎస్ ఎంప్లాయ్, పెన్షన్ రాదు. ఒక సిపిఎస్ ఎంప్లాయ్కి పెన్షన్ ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో అతను ఎన్ని సంవత్సరాల సర్వీసు, అతనికి వచ్చే ఇన్కమ్ ఎంతో కూడా తెలియని పరిస్థితి. వాళ్ళ కుటుంబానికి ఎవరు రక్షకులు? నువ్వా బాధ్యుడివే? నువ్వు బాధ్యత తీసుకుంటావా? నీకు ఏ హక్కు ఉందని ఇతను ఆత్మహత్య ఇతను చంపడానికి నువ్వు బాధ్యుడు అయ్యావు. తక్షణమే నువ్వు ఈ విషయాలన్నీ కలిపి రేపు ప్రెస్ మీట్ లో కంపల్సరీగా చెప్పి తీరాలి. తీరని పక్షంలో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మా యొక్క సోదరీమణులందరి తరపున చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ఈ విషయంలో మీరు తక్షణమే జోక్యం కలుగ చేసుకుని ఈ యొక్క నూకరాజు కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. చాలా బాధాకరమైన సంఘటన అనకాపల్లి జోన్ లో జరిగింది. మరి అనకాపల్లి జోనల్ కమిషనర్ చక్రవర్తి నిరంకుశ వైఖరి, తీవ్ర వేధింపుల కారణం, అవసరమైన సమయంలో అత్యవసరమైన సమయంలో కూడా సిఎల్సి ఇవ్వని కారణంగా, టార్గెట్ చేసి వ్యక్తిగతంగా చాలా బాధించిన కారణంగా 9వ సచివాలయంలో పనిచేస్తున్న ward welfare and development secretary Shri Nookaraju గారు దుర్మరణం పాలయ్యారు. ఆయనది మరణం కాదు, ఆయనది మేము చక్రవర్తి గారు చేసిన హత్యగా భావిస్తున్నాము. కాబట్టి చక్రవర్తి గారిని వెంటనే విధుల నుండి తొలగించి బర్తరఫ్ చేయవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఆ భార్య, ఆయన ఎవరైతే చనిపోయారో ఆ నూకరాజు గారి భార్య కూడా పోలీస్ స్టేషన్ లో ఒక కంప్లైంట్ నమోదు చేసి ఉన్నారు. దాని ప్రకారం ఆయన తక్షణం అరెస్ట్ చేయవలసిందిగా కోరుకున్నాం. మరి అంతేకాకుండా ఈ సదరు జోనల్ కమిషనరు విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్న కాలంలో ఇద్దరు సెక్రటరీలు ఈయన బారిన పడి మరణించారు. అది చాలా బాధాకరం. మరలా అక్కడి నుంచి అవినీతి చక్రవర్తి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా వీళ్ళు బాధిస్తున్నాడు. ఎంత దుర్మార్గంగా బాధిస్తున్నాడంటే అర్ధరాత్రులు అపరాత్రులు అనకుండా కూడా టీసీలు పెడుతున్నాడు. మహిళా ఉద్యోగుల్ని వేధిస్తున్నాడు. మహిళా ఉద్యోగి ఎవరైనా సెలవు కావాల్సిన వెళ్తే, అమ్మా మీ ఆయన ఉంటాడు కదా, మీ ఆయనకి చీర కట్టి బొట్టు పెట్టి కాటుకు పెట్టి ఆఫీసులో ఒక రోజు కూర్చోబెట్టు, నేను నీకు ఒక రోజు సెలవు ఇస్తాను అంటున్నాడు. ఎంత దారుణమైన విషయం అండి. ఇంకా కాకుండా మెటర్నిటీ లీవ్ పెటర్నిటీ లీవ్ కానీ అడిగితే, అమ్మ నీకు పెటర్నిటీ లీవ్ కావాలా, అంత అర్జెంట్ అయితే ఆఫీసులోనే కనాయి, ఆఫీసులో కనేస్తే అప్పుడు వచ్చి తీసుకెళ్తారులే అంటున్నాడు. ఇంత నీచమైన సంస్కృతి మన దేశంలో ఉందా? భారతీయ సంస్కృతి అంటే ఇదేనా? ఈ విధంగా మహిళల్ని ఏడుస్తుంటే, ఎంప్లాయీస్ ని ఏడిపిస్తుంటే వాళ్ళు ఏ విధంగా ఉద్యోగం చేస్తారు? ఒక ఆర్గనైజేషనల్ బిహేవియర్ అనేది లేకుండా ఉండి పొద్దు నుండి సాయంత్రం వరకు ఏ రోజు చచ్చిపోతామా, ఏ రోజు మనం బతుకుంటామా అని ఆలోచిస్తూ నిరంకుశం బాధతో ఉంటే ఉద్యోగులు ఏ విధంగా ఉద్యోగం చేస్తున్నారు? నిన్న కాక మొన్న మా మిత్రుడు పొద్దున్నే నేను ఇవాళ ఈ జోనల్ కమిషనర్ బాధలు నేను పడలేను, నేను ఇవాళ ఇంక చచ్చిపోతాను, సూసైడ్ చేసుకుంటానని మిత్రులు చెప్తే ఆ రోజు ఆ సచివాలయంలోని మిత్రులందరూ వెళ్ళి ఆ సెక్రటరీ ఇంట్లో పడుకుని వచ్చి ఏమీ అవ్వలేదు కదా అని మరుసటి రోజు ఆఫీస్కి తీసుకొచ్చారు. ఎంత నీచమైన పరిస్థితుల్లో ఈ సెక్రటరీ ఉంటే మరి ఖచ్చితంగా సిపిఎస్ ఉద్యోగులకి ఆశాజీవి అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు మేము అలా చెప్తున్నామంటే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ పెన్షన్ గ్రాడ్యుటీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ సీఎం చంద్రబాబు నాయుడు కలగ చేసుకుని మా సిపిఎస్ ఉద్యోగి మరణించారు కాబట్టి దానికి ప్రతిగా ఖచ్చితంగా అతని ఆత్మకు శాంతి కలగాలంటే ఈ జోనల్ కమిషనర్ చక్రవర్తిని బర్తరఫ్ చేసి విధుల నుండి తొలగించి అరెస్ట్ చేయాలని చెప్పి ఏపీ సిపిఎస్ఏ పక్షాన్ని మేము కోరి ప్రార్థిస్తున్నాము, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.